హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి rice, tomato egg, boil eggs ఉన్నాయి, అట్లనే అట్టు కూడా ఉన్నది, పెరుగన్నం, కుర్కురే, ఇంకా గెలిచిన వాళ్ళకు కూల్ డ్రింక్, ఇంకా బెలూన్ టాస్క్ కూడా ఉన్నది.
ఇది నా టైప్ టాస్క్ అన్నట్టు మొత్తం ఇవి ఎగ్స్ ఇట్లా తింటా అంట. ఎగ్స్ ఆమ్లెట్ వేసినా ఇరగ తింటా, ఉడకబెట్టిన ఎగ్స్ అయినా ఇరగ తింటా. లాస్ట్ టైం టాస్క్లో నేను గెలవడం జరిగింది. లాస్ట్ టైం టాస్క్లో నేను గెలిచి గెలిచిన మొత్తం నాకు ఎన్ని నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు కాదు రెండు వేల రూపాయలు నా దగ్గర అయినాయి అన్నట్టు. నేను రెండు వేల రూపాయలు గెలవ గెలిచిన. ఈసారి పదిహేను వందలు పదిహేను వందలు టాస్క్లో పెట్టాలనుకుంటున్నాను అనమాట. పదిహేను వందలు, ఎందుకంటే నా ఐదు వందలు నేను లాస్ట్ టైం ఐదు వందలు ఐదు వందలు పెట్టినా, దాని తర్వాత వెయ్యి వెయ్యి పెడితే నేను గెలిచిన.
రెండు వేలు బావ దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు నేను పదిహేను వందలు, బావ పదిహేను వందలు పెట్టబోతా ఉన్నాము.
ఓకే, పదిహేను వందలు గెలిస్తే ఇస్తా, నీకు ఇస్తా. గెలిస్తే నా పదిహేను వందలు నీకు ఇస్తా,
మూడు వేలు ఇవ్వాలి మొత్తం. అదే అదే నీ పదిహేను వందలు.
నా పదిహేను వందలు నీకు ఇస్తా, నువ్వు గెలిస్తే నాకు పదిహేను వందలు ఇవ్వాలి.
ఓకే,
ఓకే, ఇప్పుడే, ఎందుకంటే ఇప్పుడు అమౌంట్ దగ్గర ఎప్పుడు ఉంచుకుంటలేము మేము, డబ్బులు ఎప్పుడు ఉంచుకోము, ఫోన్పేలు గూగుల్ పేలు వాడుతూ ఉంటాం కాబట్టి అందుకని
ఫోన్పేలా ఛాలెంజ్ ఛాలెంజ్ పైసలు ఫోన్పేలో అయినా కొట్టాలి బావ, మరి ఇప్పుడు కనబడతలేవు కాబట్టి
అంటే కొడతా కదా ఖచ్చితంగా.
కొట్టుడే. ఇగో టమాటా అట్టు కర్రీ అనమాట ఇది. ఈ కర్రీ అయితే నేను నానమ్మ దగ్గర చూసి నేర్చుకున్నా. ఒకసారి సంక్రాంతి పండుగ అప్పుడు మేము పిల్లలందరం ఒక దగ్గర గ్యాదర్ అవ్వాలని అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే చికెన్ వండుకున్నాము. తర్వాత రోజు చికెన్ మటన్ లేమద్దు కానీ స్పెషల్గా తినాలనుకున్న టైంలో నానమ్మ అందరికీ అరకత్ బరకత్ ఉండాలి అని అంటే ఎగ్ కర్రీ అయితే అందరికీ సరిపోదు కదా, ఒక పది మందికి ఎగ్ కర్రీ వండాలంటే బాగా రిస్క్తో కొడుకుంటుంది. అదే టమాటాలో అట్టు పోస్తే అందరికీ సరిపోతుంది, అందరికి ఒక్కొక్క అట్టు వస్తుంది, ఒక పది గుడ్లతోని కర్రీ కంప్లీట్ అయిపోతుంది. అట్లా టమాటాలో అట్టు పోసి నానమ్మ వండితే నానమ్మ దగ్గర చూసి నేర్చుకున్నా. అప్పటి నుంచి మా పిల్లలకైనా బావకైనా ఇది ఇష్టం అన్నమాట. అందుకోసమని ఇట్లా పెట్టిన. ఇంకా పెరుగన్నంలో బావ కురుకురు ఎప్పటికి నంచుకుంటా ఉంటాడు, అందుకోసం అని చెప్పేసి కురుకురు కాంబినేషన్ కూడా పెట్టిండు అనమాట. ఇంకా ముచ్చట స్టార్ట్ చేసేసి టాస్క్ అయితే స్టార్ట్ చేద్దాము. బెలూన్ ఊది పగలగొడితే అప్పుడు విన్ అయినట్టు అన్నమాట.
తినడము ఏంటంటే లాస్ట్కి ఎండింగ్లో అదే టాస్క్లో భాగంగా ఇది రెండు టాస్కులు లాగా పెడదాం అనిపిస్తుంది నాకు. ఫస్ట్ ఎగ్స్ అంటే ఎగ్స్ అన్నం మొత్తం నీట్గా అన్ అంతా కర్రీ అయిపోవాలి, ఈ అన్నంలో కర్రీ మొత్తం అయిపోవాలి, అంతే కర్రీ మొత్తం అయిపోవాలి.
ఓకే, కర్రీ ఎక్కువ ఉంటుంది బావ టాస్క్ అప్పుడల్లా. ఓకే
రెండే టాస్కులు అన్నట్టు, ఇది ఇది కలిపి అయిపోవాలి.
ఓకే.
ఓకేనా? ఇది ఇది కలిపి అయిపోయినప్పుడు ఈ బెలూన్ కూడా వలగొట్టాలి, అంటే ఊదుకుంటేనే వలగాలి, అది ఉట్టిగానే వలగద్దు.
ఓహో, ఊది లాస్ట్ ఊది పగలగొట్టి తర్వాత దీన్ని గెలుచుకోవాలి, కూల్ డ్రింక్ని గెలుచుకోవాలి.
ఇది వస్తుంది అన్నట్టు. అప్పుడు థమ్స్అప్ వస్తుంది, అప్పుడు డబ్బులు కూడా వస్తాయి పదిహేను వందల రూపాయలు.
ఓకే.
ఓకే, ఇప్పుడు వన్ ఫస్ట్ టాస్క్ ఇది.
అమ్మో, పోయినసారి నేను ఓడిపోయినా, ఈసారి పెద్ద అమౌంట్ అస్సలు ఓడిపోవద్దు.
One two three start. మొత్తం తినాలి కాబట్టి మొత్తం పెట్టుకుంటా కర్రీ. ఇవన్నీ రెండు ఆమ్లెట్లు రెండు అట్లు పెట్టినావా? డ్రా చేస్తుందో, అవును డ్రా చేసే ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ.
డ్రా ఎట్లయితుంది బావా?
తింటే రాయితుంది ఇక. ఇదొక టాస్క్, అదొక టాస్క్.
చెప్పొచ్చు కదా బావా, తెలియని వాళ్ళకి చెప్పాలి, వివరించాలి. టమాటా కర్రీ పుల్ల పుల్ల ఉంది, ఈ ఎగ్గును అట్టు నంచుకుంటా అంటే టేస్ట్ బాగుంటుంది. బావ అప్పుడే వాటర్ పట్టిండు. నెక్స్ట్ టాస్క్లా వాటర్ తాగకుండా తినుడు పెట్టాలి ఇక.
నాకు దాహం కొంచెం, నేనేం ఉట్టినే మిగతా నేను ఆస్వాదిస్తాను. నీకేమో కర్రీ ఎక్కువైంది అనిపించింది, నాకేమో సరిపోదు అనిపిస్తుంది.
నేను పరిగెత్తి పరిగెత్తి బాయిల్ ఎగ్స్ దగ్గర బాగా నేను ఆగుతానేసి బాగా అనుకుంటాను, వస్తుంది అలా తిని తిని బాయిల్ ఎగ్స్ నాకు బాగా అలవాటైంది.
ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టినాం కదా. నిజమే నిజం.
నేను మింగేసిన. నాకు తెలుసు బావా, నేను బాయిల్ ఎగ్స్ దగ్గర ఆగుతా అనేసి అనుకుంటాను.
నాకు అసలు ఏమైంది అసలు?
డాక్టర్స్ ఖచ్చితంగా బాయిల్ ఎగ్స్ తినాలి అని చెప్పిన టైంలో నేను ఆ పైన వైట్ అంతా నాకు ఇష్టమే, కాకపోతే లోపల ఎల్లోనే కొంచెం పిండి పిండి అనిపిస్తే ఎందుకో ఇష్టం అనిపించదు అనమాట. దాన్ని ఏం చేస్తా అంటే టాబ్లెట్ లాగా మింగేస్తా. ఇప్పుడు కూడా చేసింది అదే. ఫస్ట్ టాస్క్లో నేనే విన్ అయినా విన్ అయినా విన్ అయినా.
ఏం కాదు, పెరుగు ఈజీగా తింటా, ఎందుకంటే మంచి జోక్తా అసలు. ఇవ్వరి దాకానే అన్నము నేను పెట్టుకున్నందుకు నాకు తక్కువ నాకు ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది, నాకు ఏదో డౌట్ అనిపించింది.
ఇగో పచ్చిమిరపకాయ కావాలనే పెట్టిండు, లేదు సమానమే పెట్టినా. అయితే బాగా చూడండి, తనకి ఇష్టమైన టాస్క్ కాబట్టి బాయిల్ ఎగ్స్ పెట్టిండు ఫస్ట్ టాస్క్లో ఖచ్చితంగా, అంటే నాకు ఇష్టం లేదు కాబట్టి. ఇంకా పచ్చిమిరపకాయ పెట్టిండు పెరుగులా. ఈ కురుకురే అంటే నమలడానికే ఇవన్నీ దవడలు నొప్పి అవుతాయి, అయినా కురుకురే పెట్టిండు. తను ఇష్టంగా ఏదో సరదాగా టీవీ చూసుకుంటా తినే సరదా ముచ్చటికి ఇప్పుడు తిండి పొట్లో పెట్టిండు. సరే
ఇదైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది, నో ప్రాబ్లం. ఇప్పుడు నేనైతే ఖచ్చితంగా గెలుస్తా, డ్రా చేస్తా, లేకుంటే ఉన్నది.
సమానం ఉన్నదా? బెలూన్ ఊది పగలగొట్టాలి, బెలూన్ కనబడతాను.
లాస్ట్గా ఎండింగ్లో బెలూన్లు ఊది వలగొట్టాలి. అంటే పలగొట్టడానికి ఇట్లా మొత్తం ఊతంటే ఊతంటే అదే వలిగిపోవాలి.
ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా తినాలా?
దెబ్బకి తిన్నన్నం మొత్తం కక్కాలి.
పచ్చిమిరపకాయ కూడా తినాలా?
పచ్చిమిరపకాయ ఖచ్చితంగా తినాలి. అసలు నీలం ఎప్పుడు తిన్నావా నిజంగా?
అబ్బా మింగి నాకు కావాలంటే నువ్వు వీడియోలో చూసుకో, టక్కున మింగేసిన అంతే. ఇక నాకు రైస్ అంటేనే ఇష్టం, ఇక నువ్వు వేరే ఏం పెట్టినా ఏం కాదు, ఇక తినేస్తా టకటక.
సరే నువ్వు నీలం అట్లా. అయితే ఇప్పుడైతే పూటకో కర్రీ తింటారం, కానీ ఒకప్పుడు పొద్దున ఒక కర్రీ వండితే నైట్ దాకా మూడు పూటలు కూడా ఒకటే కర్రీ.
రెండు పూటల మూడు పూటల తిను అదే, ఏ ఇడ్లీ లేదు, దోశ లేదు, ఏది లేదు. నాకైతే పొద్దుట జొన్న రొట్టె, మళ్ళీ రెండు పూటలు మూడు పూటలు అన్నం ఎన్ని పూటలు తిన్నా మంచిదే. ఇంత పెద్ద గంజడు కట్టెల పొయ్యి మీద వండి అక్కడ పెట్టేటోళ్ళు. కర్రీ కూడా అంతే, మళ్ళీ ఫ్రై కర్రీ చేస్తే సాంబార్ చేసుడు, మళ్ళీ ఫ్రై కర్రీ ఉంటే చారు చేసుడు, గిట్ల కూడా ఏం లేదు. ఒకటే కర్రీ, నువ్వు తిను తినకపో ఏమన్నా కానీ. ఇక మేము అసలే వెజిటేరియన్స్ కాబట్టి ఇక ఒకటే కర్రీ అంతే. స్పెషల్స్ కూడా ఏముండవు ఆదివారాలు వస్తే స్పెషల్ అట్లా కూడా ఏముండదు బాబా.
అవును.
ఇంకా మునక్కాయల సాంబార్లు, మిరపకాయ బజ్జీ చేసుకుంటే అది స్పెషల్. సరే ఇక నేను మాట్లాడతాను చాలు, మా ఆయనకి ఇట్లా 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 ఇక ఎంతసేపు చెప్తే సోది అన్నట్టు చూస్తాడు. సరే మరి స్టార్ట్ చేసేస్తా. Ready, one two three, second task. ఎవరు గెలుస్తారు ఏందని చూద్దాము. బాగా మెల్ల తినాలి, ఓకేనా? ఓకేనా?
స్టార్ట్. అయ్యో నీళ్ళు నీళ్ళు ఏమన్నా
లేదు కదా బా పచ్చిమిరపకాయ కారం తిన్నా మళ్ళీ తినలేడు అంటాడు.
ఇంకా రెండు ఇంకో రెండు ఉంటాయి పో.
తిను, కమాన్, టాస్క్ కంప్లీట్ చేయాలి, అది కూడా కంప్లీట్ చేయాలి.
ఇది ఎట్లా మిల్లు బావా, మొత్తం దవడ నొప్పి అవుతాను, అతుకుతాను పైన దవడ ఈ పైన అతుకుతాను. అబ్బా బావా మూడు వేలు నువ్వే గెలుచుకున్నావా? అవును, రెండు టాస్కులు గెలుస్తా, రెండు టాస్కులు గెలుస్తేనే గెలిచినట్టు.
అవును, నేనే గెలిచిన.
డ్రా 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 కంప్లీట్ అయిపోయింది.
ఓకే,
సంతోషపడతాను కదా బాగా, బాగా సంతోషపడతాను కదా మ్యాచ్ డ్రా చేసినందుకు.
అవును.
ఏంది బాగుంటలేదు. అరే అరే రామ, అదే పగిలింది, అదే పగిలింది.
ఉత్తంటే వాళ్ళకాలే అయినా ఓకేలే, నువ్వు ఎట్లా ఓడిపోయినావు, ఎట్లా ఓడిపోయినావు కాబట్టి ఓకే. మొత్తానికి అయితే వర్ష కూడా బెలూన్ వలగొట్టడం జరిగింది. ఇక ఇక ఇద్దరం అంటే నేనే గెలిచినట్టు దీనిలో ఎట్లయినా, ఎందుకంటే నేను పెరుగన్నం బెలూను టకటక ఆట మూడు కలిపి నేను తొందరగా గెలిచిన, నువ్వు
ఎట్లా గెలిచినట్టు? ఒక టాస్క్ నేను, ఒక టాస్క్ బాగా గెలిచిండు. అట్లా అన్నా నువ్వేం చెప్పినావు బావా? ఒకటి ఇది ఒకటి టాస్క్, ఇది ఒకటి టాస్క్ అని చెప్పినావు. ఆ టాస్క్ ఎంత ఉన్నది, ఎంత క్వాంటిటీ ఉన్నది, ఏమేమి ఉన్నాయని నాకు సంబంధం లేదు. ఆ ఫస్ట్ టాస్క్లో నేను విన్నాను, సెకండ్ టాస్క్ అమ్మా పైసలు మొత్తం నువ్వే. నాకు సెకండ్ టాస్క్ గెలిచినాక సడన్గా ఏంది మొత్తం మూడు వేలు బాగా పోయినాయి అనిపిస్తుంది. ఫస్ట్ టాస్క్ గెలిచిన విషయం మర్చిపోయినా నేను. ఒక టాస్క్ బావా, ఒక టాస్క్ బావ, అందుకనే మూడు టాస్కులు పెట్టాలి బావా.
సరేలే.
అప్పుడు రెండు టాస్క్ ఖచ్చితంగా ఎవరో ఒకరు గెలుస్తారు.
ఇక ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ డ్రా అయింది కాబట్టి మళ్ళీ టాస్క్ టాస్క్ నేనే పెట్టుడు ఉంటుంది ఉంటుంది.
నువ్వే ఎందుకు పెట్టి ఉంటుంది?
నేను చెప్ప అప్పటిది ఇప్పుడు సమానమైంది అంతే. నువ్వు గెలిస్తే నువ్వు పెట్టుడు, నేను గెలిచిందే కంటిన్యూ ఉన్నది కాబట్టి నెక్స్ట్ టాస్క్ నేనే పెడతా.
ఆహా అబ్బా అన్నీ నాకు ఇష్టం లేని అన్ని పెడతాడు ఇక బావ అయితే.
ఇక నువ్వేం గట్టిగా వర్రకే, నువ్వు ఎంత నాకు అంతే. కానీ ఇగో ఇది కూడా ఇప్పుడు తాగులేదు, ఇది కూడా ఇప్పుడు తాగులేదు.
ఆ బెలూన్ కూడా అసలు పగులుతానే లేదు. మళ్ళీ
ఇద్దరు సెరసగం గెలిచినాం కాబట్టి ఇది ఇప్పుడు తాగులేదు, తర్వాత తాగుదాం.
ఆహా ఓకే ఓకే.
ఓకేనా?
సరే తాగుదాం ఏముంది.
అవద్దు, అవసరం లేదు. ఇక ఈ ఇరవై రూపాయలు దండగ చేసుకోవాలి, దాన్ని పెట్టుకుంటే నెక్స్ట్ టాస్క్లో పనిచేస్తుంది.
అబ్బో అబ్బా
ఎందుకంటే కూల్ డ్రింకులు తాగడం అంత మంచిది కాదు కదా, అందుకని. ఇదండి సరదా సరదాగా తిండి పోటీ ఇలా తినడం జరిగింది. పెరుగన్నం చాలా కమ్మగా అనిపించింది, పెరుగన్నంలో మిరపకాయ. ఇక ఈ తిండి పోటీల వల్ల ఇక కూరలు రెండు మూడు ఉంటాయి, ఎట్లయినా రెండు కూరలు ఆడుతుంది, అదొకటి ఇదొకటి ఆడుతుంది. అదివరకు అయితే ఒకటే కూర పొద్దుమాపు కూడా తినేది.
ఇప్పుడు కూడా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు అంతే, ఒకటే కూరగా అంతే.
అది
ఇట్లా సరదా సరదా తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాము. పైసలు ఫోన్పేలో ఎవరికి రాలే.
ఎవరికి రాలేదు. ఓకే, నెక్స్ట్ టైం పైసలే ఉంటాయి కావచ్చు, అప్పుడు ఇక పెడదాము. నువ్వు పైసలు తెచ్చుకో, ఎందుకంటే నాకు డౌట్ ఉండే, ఇది కూడా వాస్తవమే. వాస్తవం వాస్తవానికి ఏంటంటే నువ్వు పైసలు నువ్వు పైసలు ఇస్తావు
ఏం డౌట్ అంటే నేను తప్పించుకుంటున్నా, నీ దగ్గరనే ఉంటా కదా ఎప్పటికీ, ఏదో తప్పించుకుని తిరుగుతాను.
అంటే పైసలు తమన ఇస్తావయ్యవా అని చెప్పి డౌట్ ఉండే, అందుకని నువ్వు తెచ్చుకో నెక్స్ట్ ఇక.
సరే నెక్స్ట్ టైం ఇట్లా పెడదాం, ఓకేనా?
ఓకేనా, విత్డ్రా చేసుకొచ్చుకో, పైసలు పెట్టి గేమ్ స్టార్ట్ చేద్దాం. ఓకే,
నెక్స్ట్ ఎంత మళ్ళీ మరి ఇప్పుడు పదిహేను వందలు పదిహేను వందలు అనుకో, పదిహేను వందలు అంతేనా?
పదిహేను వందలు పదిహేను వందలు నెక్స్ట్ కంటిన్యూ అంతే.
మరి చూద్దాం నెక్స్ట్ ఏం తిండి ఉంటుంది ఏందనేది చూద్దాం, ఎవరు గెలుస్తారో కూడా చూద్దాం. పైసలు అనేసరికి ఇంకొంచెం ఎక్కువ ఉత్సాహం వస్తూ ఉన్నది, గెలవాలి గెలవాలనే తపన పెరుగుతూ ఉన్నది.
నెక్స్ట్ టైం ఇది ఇది కూల్ డ్రింక్ ఎవరికి పోతుందో చూద్దాం ఇక.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.